తీర ప్రాంతం పూర్తిగా సముద్రపు నీరు ముందుకు రావడం వల్ల తీర ప్రాంతం కూడా కోతకు గురైనటువంటి దృశ్యాలు మీరు చూస్తా ఉన్నారు. ఇప్పటికే పర్యాటకులను పూర్తిగా బీచ్ తీర ప్రాంతాలకు నిషేధించడం జరిగింది. ఇక్కడ సముద్ర తీర ప్రాంత పొడవునా కూడా లైఫ్ గార్డులు, మెరైన్ పోలీసులు కూడా కాపలా కాస్తూ విజిల్స్ వేస్తూ ఇక్కడికి కావాలని ఉద్దేశపూర్వకంగా గాని అనుకోకుండా గాని ఎవరైనా బీచ్ లోనికి వచ్చే ప్రయత్నం చేయడానికి కూడా వీలు లేకుండా వారైతే కనుక ఎప్పటికప్పుడు పబ్లిక్ ని అలర్ట్ చేస్తున్నారు. ఈవెన్ ఆ సమీప ప్రాంతం నుంచి సెల్ఫీలు తీసుకోవడానికి వచ్చే వాళ్ళు కూడా విజిల్స్ వేస్తూ ఇక్కడ ఉండటం అంత సేఫ్ కాదు, మీరు వెళ్ళిపోండి అంటూ కూడా ఎప్పటికప్పుడు హెచ్చరికలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రజెంట్ మనమైతే విశాఖ ఆర్కే బీచ్ నుండి ఇక్కడ వైఎంసీఏ బీచ్ తీర ప్రాంతం వరకు చూస్తే గనక ఒక్క మనిషి కూడా తీరంలో కనిపించలేనటువంటి దృశ్యాలు మనకు కనపడుతున్నాయి. నిత్యం వైజాగ్ బీచ్ అంటే పబ్లిక్ తో కిటకిటలాడుతుంది. ఎక్కడెక్కడి నుంచో పర్యాటకులు తరలి వస్తూ ఉంటారు బీచ్ అందాలను చూసి ఎంజాయ్ చేయడానికి. కానీ గత 4 రోజులుగా మోంతా తుఫాన్ తీవ్రమైన ప్రభావం చూపించబోతున్న నేపథ్యంలోనే ఆ అధికార యంత్రాంగం కూడా అలర్ట్ అయింది. బీచ్ పరిసర ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో భద్రత కనబడుతోంది మనకి. ఎందుకంటే అత్యంత ప్రమాదకర స్థాయిలో అలల ఉధృతితో పాటు గాలుల వేగం కూడా పెరగడం వల్ల ఇక్కడ మీరు చూడొచ్చు కోకో ఏరైనా ఇది గతంలో హుదూద్ తర్వాత విశాఖ బ్యూటిఫికేషన్ ని మరింతగా డెవలప్ చేయడం కోసం కొన్ని కొబ్బరి చెట్లను అయితే కొన్ని ప్రాంతాలుగా ఇక్కడ బ్యూటిఫుల్ గా ఏర్పాటు చేయడం కోసం ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఈ గాలుల వేగానికి కొబ్బరి చెట్లు సైతం ఊగిపోతున్నాయంటే ఎఫెక్ట్ ఏ స్థాయిలో ఉందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. సముద్రం కూడా అల్ల కల్లోలంగా కనపడుతోంది. ఒకవైపు మేఘాలు కమ్ముకొని మరొక వైపు సముద్రపు నీరు పొంగి ప్రవహిస్తూ ఆ నురుగుతో తెల్లని మేఘాల అలముకున్నటువంటి దృశ్యాలు కూడా మీరు idream స్క్రీన్ పైన చూస్తూ ఉన్నారు. మరోవైపు విశాఖలో పర్యాటక ప్రాంతాలన్నీ మూతపడ్డాయి ప్రస్తుతానికి. ఈ రోజు మరికొన్ని గంటల్లో కాకినాడ సమీప తీర ప్రాంతంలో అక్కడ మోంతా తీవ్ర తుఫానుగా తీరం దాటబోతున్న నేపథ్యంలో ఎక్కడికక్కడే డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ లో కొన్ని జిల్లాల్లో రెడ్ అలర్ట్ అయితే ఇప్పటికే ఉంది. ఆ జిల్లాలో తీవ్రమైన